నాగార్జున సాగర్ చర్చ వస్తావా కట్ట మీద నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని నాగార్జున సాగర్ కట్టినప్పుడు శ్రీశైలం కట్టినప్పుడు నువ్వున్నావు అసలు రాజకీయం నువ్వు ఏ పార్టీలో పుట్టినావు నువ్వేదో కాంగ్రెస్ లో పుట్టినట్టు కాంగ్రెస్ ని నువ్వు పుట్టించినట్టు డైలాగులు ప్రజలన్నీ చూస్తున్నారు ఏంది కేసీఆర్ గారు చెప్పిన దానిలో కూడా ఖచ్చితంగా రాయలసీమ కూడా మంచిగా ఉండాలని కోరుకున్నాం ఆంధ్ర ప్రజలు కూడా బాగుండాలని కోరుకున్నాం కానీ ఏం కోరుకున్నాం మేము మా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు నెరవేరిన తర్వాత తెలంగాణ రైతాంగం ప్రయోజనాలు సమృద్ధిగా పూర్తి స్థాయిలో డిఫైన్ చేయబడ్డ తర్వాత గోదావరి మిగులు జలాల్లో మా వాటా తేలాలి నికర జలాల్లో మా వాటా తేలాలి కృష్ణలో మా వాటా తేలాలి మా అవసరాలు పూర్తి కావాలి ఆ తర్వాత కిందికి పోయే నీళ్ళు మీరు వాడుకోండి మేము వద్దంటలేం కానీ ఏవి తేల్చకుండానే మరి బడుతున్నే బర్రే అన్నట్టు ఇవాళ మా కేంద్ర ప్రభుత్వం చుట్టూ మా చేతులు ఉంది బీజేపీ మేము చెప్పినట్టు ఆడుతుంది మా శిష్యుడే ఇయ్యాలి తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టి నేను ఆడించినట్టు ఆడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే దానికి శిష్యుడు వంత పాడితే గురుదక్షిణ చెల్లించుకోవాలనుకుంటే గోదావరి నీళ్ళని సంతర్పణ చేయాలనుకుంటే మేము గమన కూర్చోవాలా తెలంగాణ వాటా తేల్చండి కేంద్ర ప్రభుత్వం గోదావరిలో కృష్ణలో మిగులు జలాల్లో మా వాటా ఎంత ఏ ప్రాజెక్టు కేటాయింపు ఎంత ఇవన్నీ కూడా గతంలో ఉండే అవార్డుల ప్రకారం తేల్చిన తర్వాత మీరు ఏం చేసుకున్నా పర్వాలేదు ఒకటే నదుల అనుసంధానం అనేది ఒక తేనె పెట్టేది దాన్ని మళ్ళొకసారి తెరపైకి తీసుకొచ్చి నదుల అనుసంధానం ఎప్పుడైనా అంతర్జాతీయ సూత్రాలు తీసుకున్నా జాతీయ స్థాయిలో ఎప్పుడైనా కూడా ఇట్లాంటి వివాదాలు వచ్చినప్పుడు తీసుకున్న పరిష్కారాలు చూసినా ఎప్పుడైనా ఏ బేసిన్లో అయితే నది ప్రవహిస్తుందో ముందు ఆ బేసిన్ అవసరాలు తీరాలి తీరినాకనే ఇంకొక అడికి తీసుకుపోతే దానికి అర్థం పర్థం ఉంటుంది ఇలా గోదావరి బేసిన్లో కృష్ణలో మరి సింహభాగం మన దగ్గర ప్రవహిస్తాయి తెలంగాణలో ఇక్కడ అవసరాలు తీరకుండానే ఇక్కడి పారిశ్రామిక అవసరాలు గాని ఇక్కడ సాగునీటి అవసరాలు కానీ తాగునీటి అవసరాలు కానీ ఇప్పుడు రేపటి రోజున హైదరాబాద్ లో గాని కరీంనగర్ లో గాని ఇంకా ఇతర పట్టణాల్లో కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలనేది మా కళ మేము గతంలో కరిమినార్ల ప్రయోగం చేసినాం కూడా మరి అన్ని ఇంకా తేల్చకుండానే ఎంత ఎన్ని నీళ్ళు అవసరమైతే లెక్కలు తీయకుండానే కిందికి నీళ్లు వృధాగా పోతున్నాయి మేము అంటే ముందు బేసిన్ అవసరాలు తీరనియండి బేసిన్ లో డెఫినేషన్ రానియండి నికర జిల్లాల్లో మా వాటా ఎంత మిగులు జిల్లాల్లో మా వాటా ఎంత ఎవరు తేల్చాలి ఇది కేంద్ర ప్రభుత్వం తేల్చాలి కేంద్ర ప్రభుత్వం నియమించే మరి ట్రైబ్యునల్స్ తేల్చాలి అవి తేలకుండానే మేము నీళ్లు కొంటబోతాం మా చేతుల ఇలా కట్టి ఉంది కాబట్టి కట్టతోని బర్రెని ఎటువంటి అల్లించకపోతాం కేంద్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి జుట్టు మా చేతులు ఉంది కాబట్టి మేము ఆడిచినట్టు ఆడతాం మా కోవర్టు పరిపాలిస్తున్నాడు తెలంగాణ కాబట్టి ఫుట్బాల్ ఆడతాం అని చంద్రబాబు అనుకుంటే దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం తప్పేమ విషయంలో మీరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారు అక్కడ ఏమీ లేదు అనవసరంగా మాకు గొడవ ఆంధ్ర ప్రజలతో ఎంత మాత్రం లేదు ఆంధ్రాలో ఉండేది కూడా రైతులే ఆంధ్రాలో ఉండేది కూడా ప్రజలే వాళ్ళ మంచి కోరుకునే వాళ్ళని తప్ప వాళ్ళు చెడు కోరుకోం కానీ మేమేమంటున్నాం తెలంగాణలో ప్రవహించే సింహభాగం ప్రవహించే గోదావరిలో కానీ కృష్ణలో కానీ మా హక్కు తేల్చండి అని కేంద్రాన్ని అడుగుతున్నాం తప్పేముంది మా హక్కు మా వాటా తేలకుండా నికర జలాల్లో మిగులు జలాల్లో ఇష్టం వచ్చినట్టు గుంజకపోతామంటే కుదరదు అని చెప్తున్నాం మరి మీరు చెప్పే స్ఫూర్తే కరెక్ట్ అయితే మరి కాళేశ్వరం కట్టినప్పుడు అడ్డుకున్నది ఎవరు చంద్రబాబు నాయుడు కాదా ఉత్తరాలు రాసింది ఎవరు ఇదే ఆదిత్యనాథ్ దాస్ కాదా ఉత్తరాలు రాసి కేంద్ర ప్రభుత్వంలో మీ పలుకుబడిని ఉపయోగించి మా ప్రాజెక్టులను అడ్డుకునే ప్రయత్నం చేయలేదా మేము అడ్డుకుంటలేం మేమేమంటున్నాం ఇలా స్పష్టంగా మా వాటా తెలుసండి రేవంత్ రెడ్డి అబ్బసొత్తు తాత జాగిర్ కాదు గోదావరి నీళ్లు రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు సంతర్పణ చేస్తానంటే తెలంగాణ ప్రజలు ఊకోరు నెల రోజుల్లో కమిటీ వేస్తా ఎవరిని అడిగేస్తున్నావు కమిటీ ఎవరిని అడిగేసినో కమిటీ నువ్వు చంద్రబాబు చెప్పగానే కమిటీ వేస్తావు కమిటీ ముప్పై రోజుల రిపోర్ట్ ఇస్తుంది కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఫైనల్ అంటావా ఎవరికి ఫైనల్ నీకు ఫైనల్ కావచ్చు తెలంగాణ ప్రజలకు తెలంగాణ రైతులకు ఎట్లా ఫైనల్ అవుతుంది నీకు అధగానం ఉంటే నీ ఇంటి నీ ఇల్లు అమ్మి చంద్రబాబుకు విగ్రహం కట్టు మేము వద్దంటలేం కానీ నువ్వు చేస్తున్నది ఏంది తెలంగాణ ప్రయోజనాలు శాశ్వతంగా మరి నేను చంద్రబాబుకు ధారాదత్తం చేస్తానంటే మేము ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకం కాదు ఆంధ్ర రైతాంగానికి వ్యతిరేకం కాదు కానీ తెలంగాణ రైతుల ప్రయోజనాలు నెరవేరే విధంగా ముందు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెండి నేను జరిగిన మీటింగ్ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కూడా కాదు మరి ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు ఇన్ఫార్మల్ మీటింగ్ అని ముఖ్యమంత్రి చెప్తున్నాడు మరి ఇన్ఫార్మల్ మీటింగ్ లో తీసుకునే నిర్ణయం అందులో వేసే కమిటీ దానికి ఉండే చట్టబద్ధత దానికి ఉండే ఆమోదయోగ్యత ఏ పార్టీదండి నాకు అర్థం కాదు ఈ రకంగా అడ్డగోలుగా మాట్లాడి తెలంగాణ రైతాంగానికి ఇచ్చపరిస్తాన్ని మేము ఊరుకుంటామా